తిరుమల క్షేత్రంలో padmavathi శ్రీనివాసుల పరిణయోత్సవాలు ఈ నెల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు తిరుమలలో ఘనంగా జరగనున్నాయి. నారాయణగిరి ఉద్యానవనాల్లోని పరిణయోత్సవ మండపంలో వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. మూడు రోజుల పాటు జరగనున్న వేడుకల్లో తొలి రోజు మలయప్ప స్వామి వారు గజవాహనం, రెండవ రోజు అశ్వవాహనం, చివరి రోజు గరుడ వాహనంపై వేంచేపు చేస్తారు. మరోవైపు ఉభయ నాంచారులు ప్రత్యేక పల్లకీలలో పరిణయోత్సవ మండపానికి వేంచేపు చేయనున్నారు. ఆ తర్వాత కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహిస్తారు. Padmavathi అమ్మవారి పరిణయోత్సవాల సందర్భంగా పదిహేడు నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. పురాణాల ప్రకారం సుమారు ఐదు వేల ఏళ్ల కిందట, అంటే కలియుగం తొలినాళ్లలో సాక్షాత్తు వైకుంఠం నుండి మహావిష్ణువు వెంకటేశ్వరుడిగా భూలోకానికి తరలివచ్చారు. ఆ సమయంలో నారాయణ వనాన్ని పరిపాలిస్తున్న ఆకాశరాజు తన కుమార్తె అయిన padmavathi ని వెంకటేశ్వరునికిచ్చి వివాహం చేశారు. ఆకాశరాజు వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం పూర్వ ఫల్గుని నక్షత్రంలో నారాయణ వనంలో కన్యాదానం చేసినట్లుగా వెంకటాచల మహాత్మ్యం గ్రంథం తెలుపుతోంది. ఆనాటి padmavathi శ్రీనివాసుల కళ్యాణోత్సవ ముహూర్తానికి గుర్తుగా ప్రతి వైశాఖ శుద్ధ దశమి నాటికి ముందు ఒకరోజు, తరువాత ఒకరోజు కలిపి మొత్తం మూడు రోజుల పాటు padmavathi పరిణయోత్సవాన్ని టీటీడీ నిర్వహిస్తుంది. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం నుండి ఈ ఉత్సవం జరుగుతోంది. ఆనాటి నారాయణ వనానికి ప్రతీకగా తిరుమల నారాయణగిరి ఉద్యానవనంలో padmavathi పరిణయ వేడుకలు జరగడం విశేషం.